నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఉత్తరా నక్షత్రం మూడో పాదం వాళ్ళు జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన నదురుబాదు క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారిగా దర్శనమిస్తారనమాట. ఈ ద్రాక్షారామాన్నే దక్షిణ కాశీ అని కూడా అంటూ ఉంటారండి. ఈ ద్రాక్షారామ క్షేత్రానికి వాయవ్య దిశగా సుమారు ఒక పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈ నదురుబాద క్షేత్రం ఉంటుంది. ఈ గ్రామం తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలానికి చెందిన గ్రామం అండి. ఉత్తర నక్షత్రం మూడవ పాదం జాతకులు, అది జన్మ నక్షత్ర ప్రకారమైనా సరే లేకపోతే పేరుని బట్టి వచ్చే నక్షత్ర ప్రకారమైనా సరే ఇక్కడున్న స్వామిని దర్శించుకుని ఉత్తర నక్షత్రం మూడవ పాదం కన్యారాశికి సంబంధించిన పాదం కాబట్టి కన్యారాశికి సంబంధించిన ఆలయమైన ఏరుపల్లి క్షేత్రంలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే వాళ్ళకున్న జాతక దోషాలన్నీ పోతాయని చెప్పబడి ఉందండి. ఈ ఏరుపల్లి క్షేత్రం రామచంద్రపురానికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. కన్యారాశి ఆలయం ఉన్న క్షేత్రం. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ నూట ఎనిమిది శివాలయాలనే భీమసభ అని అంటూ ఉంటారండి. మీకు భీమసభ యొక్క నమూనా శివలింగం నేను ప్రతి వీడియోలోను పైన ఐకార్డ్స్లో పెడుతున్నాను. ఈ వీడియోలో కూడా పైన ఐకార్డ్స్లో పెడతానండి. ఆ వీడియో చూస్తే కనుక మీకు ఈ నక్షత్ర పాద శివాలయాల గురించి ఒక పూర్తి అవగాహన వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ నదురుబాదులో ఉన్న ఆలయం చాలా ప్రాచీనమైందండి. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయంలోకి ప్రవేశిస్తూనే మనకి ఆలయ ముఖమండపం పైన నటరాజస్వామి, అలాగే మార్కండేయుడిని పరమేశ్వరుడు కాపాడిన ఘట్టము, అలాగే గీతోపదేశ ఘట్టము, ఆంజనేయ స్వామి, గణపతి, కుమారస్వామి, లక్ష్మీదేవి, అలాగే సరస్వతీదేవి విగ్రహాలు మనకి ఎంతో బాగా దర్శనమిస్తాయండి. ఇక్కడ స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవపేతంగా జరుగుతూ ఉంటాయి. నెలలో ఉత్తర నక్షత్రం ఉన్న రోజున ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడం, అలాగే అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం చాలా విశేషంగా భావిస్తూ ఉంటారండి. అంతేకాకుండా స్వామివారి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజున కూడా భారీగా అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి ఆలయం కూడా ఉంటుందండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం మార్కెట్ సెంటర్ నుంచి నదురుబాద్కి ఆటో ప్రయాణాలు ఉంటాయండి. రామచంద్రపురం నుంచి ఇప్పుడు మనం చూస్తున్న ఈ శివాలయానికి ఒక ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మన ఛానల్లో అన్ని నక్షత్ర పాద శివాలయాల వీడియోలు ప్లేలిస్టులు ఉన్నాయండి. ఆ ప్లేలిస్టులు చూస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వాటిలో ఉంటుంది. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం. నమస్తే.